హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ kitchen tips అయితే నేను షేర్ చేస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే దువ్వెనలు క్లీన్ చేసేదనమాట. ఇది ఒక నేను టెన్ ఇయర్స్ బ్యాక్ ఎగ్జిబిషన్లో తీసుకున్నాను. ఈ రోజుల్లో ఇది ఫ్యాన్సీ స్టోర్స్లో కూడా అవైలబుల్ ఉంటా ఉంది, చూస్తూ ఉన్నాను. ఇది నేను అప్పుడు తీసుకున్నాను, అదే యూజ్ చేస్తాను. ఇంకా ఇన్ని రోజులైనా కూడా నాకు వర్క్ అవుతానే ఉంది. ఇక్కడ ఈ దువ్వెనను చూడండి, ఇదైతే చాలా ఎక్కువగా పట్టేసింది అనమాట. ఆయిల్ జిడ్డంతా పట్టుకొని ఉంది. మనం ఇంట్లో ఉండే వాళ్ళకి దుమ్ము ఎక్కువగా ఉండదు, కానీ బయటకు పోయేసి వచ్చే వాళ్ళకైతే దుమ్ము ఎక్కువగా ఉంటా ఉంటుంది కదా. సో అలాంటప్పుడు ఏంటంటే అది ఎక్కువ రోజులు క్లీన్ చేయకుండా అలాగే పెడితే బాగా గట్టిగా పట్టేస్తుంది అనమాట. అంటే నార్మల్గా పైన పైన క్లీన్ చేస్తే పోయే దుమ్ములాగా కాకుండా బంకలాగా అయిపోతుంది అనమాట. ఆయిల్ డస్ట్ రెండు కలవడం వల్ల అంత అలాంటి దుమ్మును కూడా చాలా సింపుల్గా ఈజీగా తీసేయచ్చు. చూడండి, మనం పాత బ్రష్లు పెట్టి అట్లా చేసి ఇట్లా చేసి ఇవంతా చేయాల్సిన అవసరం లేదు. దీంట్లోకి మిడిల్లో గ్యాప్ ఉంటుందన్నమాట, రెండు వైపులా బ్రషెస్ ఉంటాయి. సో దాంట్లో మిడిల్లోకి మనం దువ్వెనను పెట్టి ఇలా చేస్తే మొత్తం నీట్గా వచ్చేస్తుంది. కాసేపట్లో పని అయిపోద్ది అనమాట. నిజం చెప్పాలంటే దువ్వెనలు నేను సపరేట్గా ఎప్పుడు క్లీన్ చేయను, ఎవరు దువ్వెనలు వాళ్ళే క్లీన్ చేసుకుంటారు, అంటే పిల్లలు కూడా చేసుకుంటారు. అంత సింపుల్గా ఉంటుంది అనమాట. ఇది ఉంది కాబట్టి వాళ్ళు చాలా హెడ్ బాత్ చేసిన ప్రతిసారి వాళ్ళే దువ్వెనలు క్లీన్ చేసుకుంటారు. అందుకే మిగిలిన దువ్వెనలు అన్నీ నీట్గా ఉన్నాయి చూడండి. ఇంత సింపుల్గా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ టైం మీరు షాప్స్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇది తీసుకోండి. జస్ట్ టెన్ రూపీసే, ఇది పెద్ద కాస్ట్ ఏం కాదు. కాబట్టి ఒకటి తీసుకున్నారంటే ఇంకా మీకు సంవత్సరాల తరబడి అదే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా కొంచెం పసుపు, కొంచెం శనగపిండి వేసుకోండి. తర్వాత దాంట్లోకి అయితే కాఫీ పౌడర్ వేసుకోండి. అస్సలు స్కిప్ చేయొద్దండి మీరు దీన్ని, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇది మీరు స్టోర్ చేసుకోవచ్చు కూడా. దీంట్లోకి కొంచెంగా రోజ్ వాటర్ యాడ్ చేశాను. రోజ్ వాటర్ అనేది కొంచెం కొంచెంగా చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మరీ ఎక్కువ అయిపోతే కారిపోతుంది అనమాట. లూజ్గా అవ్వకుండా, మరీ టైట్గా లేకుండా కొద్దిగా ఫ్రీగా ఇలాగ ఉండేలాగా కొద్ది కొద్దిగా రోజ్ వాటర్ యాడ్ యాడ్ చేసుకుంటూ దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకోండి. నల్ల మంగు అనేది ఈ రోజుల్లో అసలు చెప్పనక్కర్లేదు, వీళ్ళకుంది వీళ్ళకి లేదు అనేది లేకుండా వస్తుంది. అది మన ఫుడ్ తీసుకునే విధానమా లేకపోతే స్కిన్ ప్రాబ్లమ్స్ అది నాకు ఏం అర్థం కావడం లేదు. ప్రతి ఒక్కరికి ఎవరికి చూసినా కూడా ఎంతో కొంత మంగు అనేది ఉంటూనే ఉందన్నమాట. ట్యాన్ అవ్వడం కూడా ఎక్కువైపోతుంది కదా. అలాంటి సమస్యకి ఇది చాలా బెస్ట్ ఐడియా అనమాట. ఇలా బాగా మసాజ్ చేసి డ్రై అయిపోయిన తర్వాత వాష్ చేసేసుకోండి, మీకు నీట్గా వెళ్ళిపోతుంది. అంటే అప్పటికప్పుడు కాదు, కొంచెం స్లోగా పనిచేస్తుంది. ఒక టెన్ డేస్ కంటిన్యూగా పెట్టుకొని చూడండి, ఎలాగో స్టోర్ ఉంటుంది కాబట్టి మీకు రిజల్ట్స్ కనపడతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిదైతే ఒక బాటిల్ తీసుకోండి. ఇలాంటి బాటిల్స్ అయితే మనము చాలా రకాల రీయూజెస్ చేసుకోవచ్చు. మన ఛానల్లో అయితే వీటికి కొదవే లేదు. ఇలాంటి వీడియోస్కి చాలా ఉన్నాయి. వేస్ట్ బాటిల్తో, మన కంఫర్ట్తో, లేదంటే మిషన్ లిక్విడ్స్తో, ఇలాంటి వాటితో చాలా రీయూజెస్ వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. ఎవరికైనా ఇలాంటి క్రాఫ్ట్స్ ఐడియా ఐడియాస్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ అయితే బాటిల్కి ఇలాగా హోల్స్ పెట్టి పక్కకు పెట్టేసుకున్నాను. నా దగ్గర ఈ సోప్ బాగా మెత్తగా అయిపోయింది కాబట్టి నేను తురమడం లేదు, పీల్ చేస్తా ఉన్నాను. మీరు గట్టిగా ఉండే సోప్ తీసుకుంటే మంచిగా ఏమంటారు గ్రేట్ చేస్తారు కదా, తురుముతారు కదా, అలాగే తురిమేసుకోండి, చిన్న చిన్నగా వచ్చేస్తుంది. నాకు ఇది సోప్ మెత్తగా ఉంది కాబట్టి నేను పీల్ చేశాను అనమాట. ఇలాగ మనం ముందుగా హోల్స్ చేసుకున్న బాటిల్ ఉంది కదా, ఆ బాటిల్లోకి అయితే ఈ పీసెస్ అన్నింటిని వేసేసుకోండి. తర్వాత ఒక స్పూను బేకింగ్ సోడా వేసుకోండి. దాంట్లోకి నేను హాఫ్ నిమ్మ చెక్క పిండుతున్నాను. మీరు కావాలంటే ఒకటైనా కూడా పిండుకోవచ్చు, ఇది ఇంత అంతా అని ఏం లేదు. బేకింగ్ సోడా ఇంకొంచెమైనా వేసుకోవచ్చు.
నేనైతే ఇక్కడ కొంచెమే సోప్ తీసుకున్నాను కాబట్టి అలాగా వేసాను అనమాట. తర్వాత కొద్దిగా వాటర్ వేసాను, మరి నిండా వేయలేదు, కొంచెం వాటర్ వేసి ఇవి రెండు మిక్స్ అయ్యేలాగా బేకింగ్ సోడా లెమన్ మిక్స్ అవ్వాలని వాటర్ వేసాను అనమాట. ఇది ఎందుకోసం అంటే ఫ్లష్ ట్యాంక్ మంచిగా నీట్గా క్లీన్ అయిపోతుంది, బ్యాక్టీరియా లేకుండా ఉంటుంది. అలాగే మనకి ఫ్లష్ చేసిన ప్రతిసారి సోప్ వాటర్ వస్తుంది కాబట్టి మా ఇక్కడ ఏంటంటే ట్యాంక్లో వాటర్ క్లీన్ అవ్వడంతో పాటు దాంట్లోకి వచ్చే మనం ఫ్లష్ చేసినప్పుడు వచ్చే వాటర్ కూడా సోప్ వాటరే వస్తాయన్నమాట. నీట్గా తెల్లగా ఉంటుంది ఎప్పుడు చూసినా. మనకి ఇంకా ఎక్కువగా రుద్ది రుద్ది కడగాల్సిన అవసరము, మధ్యలో ఎల్లో లైన్ ఫామ్ అవుతుంది, అలాంటిది రాకుండా నీట్గా ఉంటాయి అనమాట. ఫ్లష్ చేసిన ప్రతిసారి కూడా మంచిగా సోప్ వాటర్ వస్తాయి, స్మెల్ కూడా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము దువ్వెనలు కొత్తగా కొన్నప్పుడు ఏంటంటే ఇవి హార్డ్గా ఉంటాయి, కుచ్చుకున్నట్టుగా ఉంటాయి అనమాట. ఇంకా పిల్లలు యూజ్ చేసే దువ్వెనలు అయితే ఇంకా వాళ్ళ స్కిన్ కొంచెము సెన్సిటివ్ ఉంటుంది కాబట్టి కుచ్చుకున్నట్టు అవుతుంది. ఆడపిల్లలకైతే ఇంకా చెప్పనక్కర్లేదు, వాళ్ళకి చిక్కులు కడతా ఉంటాయి, లాగి లాగి మనం దువ్వినప్పుడు ఏడుస్తూ ఉంటారు కదా. అలా అవ్వకుండా ఉండాలంటే దువ్వెన కొన్నప్పుడు మన దగ్గర ఉన్న నెయిల్ పాలిష్ ఏదైనా పర్వాలేదు, ఇలాగ నెయిల్ పాలిష్ దానికి అప్లై చేయండి. ఏమవుద్దంటే ఆ ఎడ్జెస్లో ఒక చిన్న రౌండ్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. కొన్ని దువ్వెనలకు ఆటోమేటిక్గా వాళ్ళే ఇస్తారు కదా, అలాగా ఉంటుంది అనమాట, స్మూత్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడైనా హ్యాండ్ వాష్ అయిపోయింది, మనము ఇప్పుడు ఇంట్లో అవైలబుల్ లేదు కానీ కంపల్సరీ మనకి హ్యాండ్ వాష్ అవసరము అనుకున్నప్పుడు, ఎవరైనా ఇంటికి వస్తున్నప్పుడు, లేదంటే రెగ్యులర్గా హ్యాండ్ వాష్తోనే క్లీన్ చేసుకునే వాళ్ళకి ఇంకా ఏమి చేయాలో తెలియదు కదా, అలాంటప్పుడు ఒక షాంపూ ప్యాకెట్ తీసుకోండి. జస్ట్ ఒక్క షాంపూ ప్యాకెట్ చాలు. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఆల్రెడీ పైప్లో కొంచెం హ్యాండ్ వాష్ లిక్విడ్ ఉందన్నమాట. సో ఇంక వీటిని బాగా మంచిగా వాటర్లో మిక్స్ అయ్యేలాగా షాంపూ కలిపేసుకోండి. తర్వాత మీరు ఇలాగా యూజ్ చేసుకున్నారని అంటే మీకు హ్యాండ్ వాష్కి షాంపూకి అంటే ఇంకా మీరు హ్యాండ్ వాష్ కాదు ఇది అని అనుకునేలాగా ఉండదన్నమాట. కొంచెం మీరు ఇలాగా ప్రెస్ చేసుకొని ఈజీగా వాష్ చేసేసుకోవచ్చు, మంచి స్మెల్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా గిన్నెలోకి కొంచెం కొబ్బరి నూనె అయితే తీసుకోండి. దాంట్లోకి కొద్దిగా రోజ్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలాగా కలిపి తర్వాత ఇక్కడ చూడండి డోర్ దగ్గర మనకి ఏంటంటే ఇలాగా డస్ట్ పడతా ఉంటుంది. ఆ డస్ట్ క్లీన్ చేయడానికి చాలా మంది తడి క్లాత్ యూజ్ చేస్తూ ఉంటారు. అలా తడి క్లాత్ యూజ్ చేసినప్పుడు ఇక్కడ పైన ఉండే పాలిష్ అంతా పోతుంది, ప్లైవుడ్ అంతా పాడవుతుంది అనమాట. మనకి ఇంతే షైనీగా మంచిగా డోర్ ఎప్పుడు నీట్గా సేఫ్గా ఉండాలి, పాడు కాకుండా ఉండాలి, షైనింగ్ తగ్గొద్దు అనుకుంటే ఈ టిప్ ట్రై చేయండి. ఏదైనా పాత క్లాత్ తీసుకొని ఈ లిక్విడ్ని ముంచేసి నీట్గా ఇలాగ తుడిచేసేయండి. తుడుస్తున్నట్టుగా మొత్తం కూడా ఇలాగ చేశారంటే డస్ట్ క్లీన్ అవ్వడంతో పాటు ఆ డోర్కు ఉండే షైనింగ్ కూడా తగ్గకుండా ఉంటుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ ఎక్కువగా డస్ట్ పట్టదనమాట, నీట్గా ఉంటుంది. ఒకవేళ పట్టినా కూడా జస్ట్ మీరు పొడి క్లాత్తో తుడిచినా కూడా వెళ్ళిపోతుంది, అంత బాగుంటుంది. ఇంకా ఇలాంటి హ్యాండిల్స్ దగ్గర కూడా ఒకసారి ఇలా అప్లై చేశారనంటే అది రస్ట్ రాకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా డోర్ అయితే ఎంత షైనీ షైనీగా కనపడుతుందో. ఇలాగా మొత్తం కూడా డోర్ అంతా కూడా అప్లై చేసుకోవచ్చు. డైరెక్ట్ వాటర్తో కానీ తడి క్లాత్తో కానీ మనం ఎప్పుడు కూడా వుడ్ ఐటమ్స్ డైరెక్ట్ తుడవకూడదనమాట. అవి మంచి టేక్ అయితే కనుక తొందరగా కలర్ షేడ్ అవ్వడము, పాడవడం లాంటివి జరుగుతూ ఉంటాయి, మనకి వుడ్ లాస్ అవుతుంది. కాబట్టి ఇలా చేయండి. ఇక్కడ చూడండి ఈ క్లాత్ పైన ఎంత డస్ట్ వచ్చేసిందో, బాగా డస్ట్ పడతా ఉంటుంది కదా మెయిన్ డోర్, అలాగా చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ టైంలో అయితే ఇంకా కొబ్బరి గిన్నెలు అస్సలు ఆరవు. మనం ఇంట్లో పూజలు చేసుకొని కొబ్బరికాయలు కొట్టుకుంటూ ఉంటాం, గుడికి పోయి వస్తూ ఉంటాం, కానీ ఇవన్నీ పాడైపోతూ ఉంటాయి. ఏదో ఒకటి రెండు అంటే యూజ్ చేసుకుంటాం కానీ అన్నీ యూజ్ చేసుకోలేము కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగ కొబ్బరి గిన్నెలో ఫస్ట్ వాటర్ లేకుండా క్లాత్తో తుడిచేసేయండి నీట్గా. తర్వాత సాల్ట్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం లైట్గా వేసేసి ఇలాగా కొబ్బరి చిప్ప అంతా కూడా అప్లై చేసేయండి. బాగా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, మరీ ఎక్కువ వేసారంటే మళ్ళీ ఆ సాల్ట్ కూడా వాటర్ లాగా అవుతుంది. కొద్దిగా వేసేసి రఫ్ చేసినట్టుగా పెట్టేసి తర్వాత మీరు స్టోర్ చేసుకోండి, మంచిగా తెల్లగా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది ఏదైనా చిన్నది ప్లాస్టిక్ డబ్బా కానీ డిస్పోజల్వి కానీ చిన్న ఐటమ్స్ ఏదన్నా ఉంటే కనుక ఒకటి తీసుకొని దాంట్లోకి అయితే మనం రెగ్యులర్గా యూజ్ చేసే సోప్ ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలాగా గ్రేట్ చేశాను. తర్వాత ఇలాగా వచ్చిన దీన్ని డబ్బాలోకి వేసి హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదంటే మీరు లగేజ్ బ్యాగ్లో కానీ పెట్టుకున్నారని అంటే ప్రతిసారి సోప్ తీసుకెళ్లాల్సిన పని ఉండదు. ఇంకొక సోప్ తీసుకెళ్తే అందరు దాన్నే యూజ్ చేసుకుంటా ఉంటారు మనం ఏమైనా ట్రావెల్స్ ట్రిప్స్ వెళ్ళినప్పుడు. అలాగా కొంతమంది ఇష్టపడరు అనమాట అందరు ముట్టుకున్న దాంతో పెట్టుకోవడము. అట్లా అందరు తగలకుండా నీట్గా హైజీన్గా ఉండొచ్చు. ఇంకొకటి తడిపిన సోపు మళ్ళీ మనం క్యారీ చేయాలంటే కొద్దిగా ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగ కొంచెం తీసుకొని మీరు హ్యాండ్ వాష్ చేసుకున్నా ఫేస్ వాష్ చేసుకున్నా సోప్తో ఉన్నట్టే ఉంటుంది, నీట్గా ఉంటుంది, సోప్ అంతా తడిచిపోకుండా ఉంటుంది. మళ్ళీ మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు. పది మంది వాడుకున్నా కూడా ఎవరికి ఎటువంటి అనుమానం డౌట్స్ లేకుండా ఈజీగా వాడుకోవచ్చు అనమాట. సింపుల్ ఐడియా, మనకి ఈజీగా క్యారీ చేయొచ్చు దీన్ని. మనం ఎప్పుడైనా ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు సీజర్స్, చాక్లెట్ తీసుకెళ్లాలనుకుంటా ఉంటాము. అవి బ్యాగ్లో పెట్టుకున్న హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ పెట్టుకుంటా ఉంటే హోల్స్ పడిపోవడము, బ్యాగ్లకి ఎంత పాడవడం లాంటివి, లేదంటే చేతులకి తెగిపోవడం అట్లా జరుగుతూ ఉంటాయి కదా. దీనికైతే బెస్ట్ ఐడియా అనమాట. ఇలాగ పాతది పెన్ క్యాప్ ఉంటుంది కదా, దాన్ని పెట్టేసుకొని పెట్టుకున్నామనంటే మనం ఎక్కడికి తీసుకెళ్ళినా కూడా సేఫ్గా ఉంటాయి అనమాట. చిన్నపిల్లలు అలాగా ఉన్నప్పుడు కూడా ఇవి ఓపెన్ అవ్వకుండా పెన్ క్యాప్ పెడితే నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి రోళ్ళు అయితే మన దగ్గర ఉంటాయి కదా, దాంట్లోకి అయితే ఒక స్పూను చక్కెర తీసుకోవాలన్నమాట. ఇక్కడ చక్కెరని కొంచెం దంచుకోవాలి. ఇది మెత్తగా పౌడర్ కావాల్సిన అవసరం లేదు, అలాగే పౌడర్ షుగర్ అయితే వాడకూడదు అనమాట. ఇది క్రిస్టల్, పెద్ద క్రిస్టల్స్ ఉన్నప్పుడు కొంచెం ఇలాగా దంచుకున్నట్టుగా చేసుకోవాలన్నమాట. దాంట్లోకి అయితే కొంచెం శనగపిండిని తీసుకుంటున్నాను, అలాగే కొద్దిగా పాలను వేస్తున్నాను. ఇది మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని టైట్గా ఉండకూడదు అనమాట. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఇలాగా మూడింటిని కూడా బాగా మిక్స్ చేసుకునే టైంలో ఇలాగ అయిపోతుంది అనమాట. మంచి క్రీమ్ వస్తుంది. అలా మరీ లూజ్గా లేకుండా టైట్గా లేకుండా ఇలాగా ఉన్నప్పుడు దీనిని అయితే మనం యూజ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని పట్టుకొని చూస్తే మనకి స్క్రబ్బర్ లాగా కనిపిస్తుంది. ఇలా ఇది దేనికోసం అంటే నోస్ పక్కన చాలా మందికి కూడా వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ ఉంటా ఉంటాయి. అవి ఒత్తుకోవడానికి సరిగా రాదు, ప్రెస్ చేస్తున్నప్పుడు బయటికి రావవి. కాకపోతే అవి అలాగే ఉండిపోవడం వల్ల లోపల లోపల గడ్డలుగా అలా ఉండడము, బ్లాక్ హెడ్స్ లాగా తయారవడము, ఇంకా ఫేస్ అంతా కూడా గలీజ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇలాగా దీనిని ఒక టూత్ బ్రష్ తీసుకొని కానీ లేదంటే చేతో కానీ ఇలాగా మంచిగా రఫ్ చేసినట్టు అంటే స్క్రబ్బింగ్ అవుతుంది అనమాట చక్కెర వల్ల. సో ఈ ఈ మూడింటి కాంబినేషన్ వల్ల అవన్నీ కూడా పోర్స్ అన్ని ఓపెన్ అయిపోయి నీట్గా వచ్చేస్తుంది. అక్కడ ఆ ప్లేస్ అంతా కూడా మంచిగా స్మూత్గా షైనీగా తయారవుతుంది. ఇంకా నెక్స్ట్ బ్లాక్ హెడ్స్ లేకుండా పోతాయి అనమాట స్కిన్ అంతా కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఏదైనా ఒక చిన్న ప్లేట్ తీసుకొని దాంట్లో అయితే కొంచెం వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువ తీసుకోకూడదు. కొద్దిగా వాటర్ వేసేసుకొని దాంట్లోకి అయితే ఇక్కడ ఇంగువ వేస్తున్నాను చూడండి. ఇంగువ అనేది దాదాపు అందరి దగ్గర ఉంటుంది. ఇది చాలా ఘాటు స్మెల్ వస్తుంది. ఇక్కడ నేను వాటర్లో మిక్స్ చేస్తుంటేనే నాకు ఘాటుగా తెలుస్తుంది. సో ఇలాగా రెడీ చేసుకున్న ఈ వాటర్ని అయితే ఏదైనా ఒక స్ప్రే బాటిల్లోకి వేసేసుకోవాలన్నమాట. స్ప్రే బాటిల్లోకి మనకి ఇలా చిన్న బాటిల్లోకి వేసుకోవాలంటే కొబ్బరి చిప్పని యూజ్ చేస్తే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇలాగ స్ప్రే బాటిల్లోకి వేసుకున్న తర్వాత దీన్ని అయితే మనము కిచెన్లో కౌంటర్ టాప్ పైన, స్టవ్ పైన మొత్తం కూడా ఇక్కడ స్ప్రే చేసేసుకోవాలి. బల్లులు బొద్దింకలు ఎక్కువగా ఉన్నాయి, మాకు ఈ ప్రాబ్లం ఎక్కువగా అవుతుంది, రోజు రోజుకి పెరిగిపోతుంది అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. స్ప్రే చేసి నైట్ అలాగే వదిలేసినా పర్వాలేదు, లేదు తుడుచుకుంటాం అనుకుంటే లైట్గా లాగా తుడిచేయండి. ఇది ఓన్లీ బొద్దింకలు బల్లులకే కాదు, చీమలకి కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చీమలు ఎక్కువగా ఉండే వాళ్ళు చాక్ పీసులు అంతా గీస్తూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు చీమలు ఎక్కడెక్కడ ఉన్నాయో అంటే అవి మెయిన్ ప్లేస్ ఉంటుంది కదా, సో అక్కడంతా కూడా ఇది స్ప్రే చేసేయండి. చీమలు రాకుండా కూడా మీకు సేఫ్గా ఉంటాయి. బల్లులు బొద్దింకలు అయితే ఇంకా అస్సలు రావు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒకటి ఐరన్ ప్యాన్ తీసుకోవాలన్నమాట. నేను ముందే చెప్తున్నాను, ఇదైతే బాగా మాడిందో అలా ఇలా ఉండేది కాకుండా నీట్గా ఉండేది తీసుకోవాలి. ఇలా నీట్గా లేదు అనుకుంటే కనుక మీరు స్టవ్ మీద పెట్టుకొని వాటర్ పోసి కొంచెం హీట్ అయిన తర్వాత దాన్ని అయితే స్క్రబ్బింగ్ చేసి రుద్ది కడిగి తర్వాత తీసుకోవాలన్నమాట. ఇలాగ పెట్టుకున్న పెనం మీద కొంచెం పాలను తీసుకున్నాను, మరీ ఎక్కువ కాదు, ఒక హాఫ్ గ్లాస్ పాలను తీసుకున్నాను. ఈ పాలు అనేవి సిమ్లో పెట్టేసి, అంటే స్టవ్ సిమ్లో పెట్టేసి మంచిగా మరిగించుకోవాలి. ఇలాగా మరిగే టైంలో స్పూన్తో మీరు కలుపుకున్నారు అంటే అది పైన తట్టలాగా కట్టకుండా నీట్గా పాలు చక్కగా మరుగుతాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగా మరుగుతున్నాయి. మనకి మామూలుగా గిన్నెలు అయితే పొంగు వస్తాయి కదా, ఇక్కడ పెనం కాబట్టి ఇది వెడల్పుగా ఉంది కాబట్టి పొంగు రాకుండా లోపల లోపలగా మొత్తం ఇనికినట్టుగా మరుగుతూ ఉంటాయి అనమాట. సో ఇలా కాసేపు మరిగించుకోవాలి. ఇది మరుగుతూ ఉన్న టైంలో కొంచెం క్వాంటిటీ కూడా తగ్గిపోయి కనిపిస్తాయి అనమాట మనకి, ఎందుకంటే పైన లేయర్ కడతా ఉంటుంది, వాటర్ అంతా దీంట్లో ఉండే వాటర్ అంతా ఇనికిపోతూ ఉంటుంది కాబట్టి. ఇలాగ మరిగిన పాలని మనము గ్లాస్లోకి తీసుకోవాలి. తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి, చేతి మీద పడకుండా. చూడండి, పాలు ముందు పోసినప్పుడు ఎంత ఉన్నాయో ఇప్పుడు మరిగిన తర్వాత ఇంత క్వాంటిటీ అయిపోయాయి కదా. తర్వాత దీంట్లోకి అయితే ఒక చిన్న బెల్లం ముక్కను వేసేసుకొని పాలలో వేడిగా ఉన్నప్పుడు బెల్లం కరుగుతుంది, వెంటనే కలిపేసుకొని దీన్ని అయితే మనము తీసుకోవాలి. ఆడవాళ్ళు ఎక్కువగా ఐరన్ లోపంతో ఉంటా ఉంటారు. సప్లిమెంట్స్ తీసుకోవడం కన్నా ఇలాగా రోజు కొంచెం పాలని ఇలాగా ఐరన్ కడాయిలో పెట్టుకోవడం బెటర్ అనమాట. ఇలాంటి ప్యాన్ కాకపోయినా మీ దగ్గర ఏదైనా ఐరన్ది కడాయి ఉన్నా కూడా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. ఐరన్ సప్లిమెంట్స్తో పని లేకుండా మనకి ఐరన్ అయితే వస్తుంది అనమాట. తర్వాత ఇలాగా దీనిపైన మీగడ అంతా కూడా ఉంది కదా, సో దాన్ని వేస్ట్ చేయకుండా దాని మీద కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట. ఇలాగ పసుపు వేసేసి ఈ పాలలో మీగడ అంతా కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన దీనిని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలాగా అప్లై చేసుకోవాలి. దేనికోసం అంటే కొంతమందికి చేతులకి వేళ్ళ మధ్య ర్యాషెస్ వస్తూ ఉంటాయి, ఇచింగ్ వస్తూ ఉంటుంది. బయట సిమెంట్ పని చేసే వాళ్ళకైతే పొక్కులు వస్తూ ఉంటాయి. బట్టలు బయట బట్టలు పిండే వాళ్ళు అంటే ఎక్కువగా సోపు కెమికల్స్ తగిలే వాళ్ళకి కూడా చేతులంతా కూడా మా ర్యాషెస్ వస్తూ ఉంటాయి, వేళ్ళ గ్యాప్లలో అంతా పగిలినట్టు అయితే ఉంటుంది. అలాంటి వాళ్ళకి చక్కగా యూజ్ అవుతుంది. అంతేకాకుండా దీంట్లో పాలు పసుపు వేసాం కదా, పాలు అనేవి ట్యాన్ రిమూవ్ చేసి స్కిన్ మంచి గ్లోయింగ్ రావడానికి యూజ్ అవుతుంది అనమాట. పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. ఎవరైనా కూడా ట్రై చేయొచ్చు. ట్యాన్ ఎక్కువ అయిపోతుంది బయటికి రెగ్యులర్గా తిరిగే వాళ్ళైనా సరే ఇలాగా ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి అయితే కొంచెం ఒక స్పూన్ పసుపు తీసుకున్నాను. మొన్న నేను కాఫీ పౌడర్ ప్యాకెట్ చూపెట్టాను, కాఫీ పౌడర్ గడ్డ కట్టకుండా ఉంటుంది ఇలా చేయండి అని. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను మొన్న చూపెట్టి రెండు రోజులు అయిపోయింది. రెండు రోజుల తర్వాత దీన్ని ఓపెన్ చేస్తా ఉన్నాను. చూడండి ఎంత పౌడర్ పౌడర్గా ఉందో. ఆ కాఫీ పౌడర్ అనేది అస్సలు గడ్డ కట్టదనమాట. ఈ రకంగా చేశారండి. ఇలాగ గోరుతో లైన్ లాగా ఫామ్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేసాం కాబట్టి అది పని చేయదు, ఇంకొక లైన్ ఫామ్ చేయాలన్నమాట. డబల్ టైము మనం ఫోల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాగ పసుపు కాఫీ పౌడర్ రెండింటిలోకి కొంచెంగా వాటర్ వేసుకొని ఇలాగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకుండా కొంచెం ఇలాగా చూసుకొని చేసుకున్న తర్వాత బే లీఫ్ ఉంటుంది కదా, బిర్యానీ ఆకు, దానిపైన అయితే ఇది అప్లై చేసేయాలి. ఇక్కడ నేను కొంచెం మందంగా అంటే ఎక్కువ ఫ్లేవర్ రావడా రావాలని నేను మందంగా అప్లై చేస్తా ఉన్నాను. ఇలాగ అప్లై చేసింది వెంటనే చేయకూడదు, కొంచెం ఆరబెట్టుకోవాలి. కాకపోతే ఇక్కడ నాకు ఆరబెట్టే టైం లేదనేసి నేను వెంటనే కాలుస్తా ఉన్నాను. వెంటనే కాల్చినా కూడా కాలుతుంది, కాకపోతే ఇలాగా మనం ఎక్కువసేపు కాల్చాల్సి వస్తుంది అనమాట. నేను అప్లై చేయడమే మందంగా అప్లై చేశాను కదా, అందుకోసము. ఆరిపోయిన తర్వాత అయితే దీన్ని ఒకసారి మీరు ఇలాగా అంటించేసుకున్నారనంటే చాలాసేపు పౌడర్ పొగ ఎక్కువగా ఎక్కువగా వస్తూ ఉంటుంది అనమాట.
చూస్తున్నారు కదా ఎలా వస్తుందో. ఇదైతే ఎందుకోసం అనంటే దోమల ప్రాబ్లం ఎక్కువగా ఉండే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. బే లీఫ్ని ఇంట్లో కాల్చడం నెగిటివిటీ కూడా మంచిదని చెప్తా ఉంటారు, అంటే నెగిటివ్ ఎనర్జీ పోతుందని చెప్తారు కదా. సో దానికి కూడా యూజ్ అవుతుంది. ఇక్కడ ఇంట్లో ఈ సీజన్లో ఏంటంటే జలుబులు జ్వరాలు ఎక్కువగా ఉంటా ఉంటాయి. ఇంట్లో ఒకరికి జలుబు వచ్చిందంటే అందరికీ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. మనము పసుపు పొగ వేసుకుంటాం కదా జలుబు అయినప్పుడు, ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. ఇల్లంతా కూడా ఈ పొగ చూపించారు అంటే ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది, తొందరగా తగ్గిపోతాయి కూడా, అయిన వాళ్ళు కూడా తగ్గిపోతాయి అనమాట. అలాగే కాఫీ పౌడర్ వేసాం కదా, మంచిగా మనకి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట ఇల్లంతా కూడా. అలాగా మనమైతే రెగ్యులర్గా ఇత్తడివి కానీ రాగివి కానీ దీపాలు రా చెంబులు గ్లాసులు ఇలాంటివన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉంటాం కదా. సో చా మనకి ఎప్పుడైనా వర్క్ ఉన్నప్పుడు సింపుల్గా అయిపోవాలి, అబ్బా చిటికేలో అయిపోవాలి అనుకున్నప్పుడు ఇలాగ ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. నేనైతే ఏదైనా పని ఎక్కువ ఉంది లేదంటే దీపాలు ఎక్కువగా ఉన్నాయి నాకు లేట్ అయ్యేటట్టుంది అనుకున్నప్పుడు నేను ఇదే ప్రాసెస్ యూజ్ చేస్తాను. కాబట్టి ఈసారి మీకు కూడా షేర్ చేస్తే ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఇక్కడ నిమ్మరసంని అలాగే విమ్ లిక్విడ్ని తీసుకున్నాను. చూడండి, జస్ట్ వీటిని పైన ఇలాగా పోసేస్తే సరిపోతుంది, మంచి కలర్లోకి వచ్చేస్తుంది. చూడండి, ఇవి రాగి చెంబులు, ఇవి పంచపాత్రలు అయితే నేను చాలా రోజుల నుంచి పక్కకు పెట్టేస్తున్నాను అనమాట. సో బాగా ఇదైపోయాయి. దీన్ని కడగడం అంటే మామూలు విషయం కాదు. రా పీతాంబరి ఎలాంటివి వాడితే నాకు చేతులకి గోర్ల చుట్టూ అంతా కూడా కోసుకుపోయినట్టుగా మంట వచ్చేస్తాయి అనమాట. అస్సలు పడదు నాకు ఆ కెమికల్, అందుకు నేను వాడను. మామూలుగా నా విమ్ లిక్విడ్తో అలా క్లీన్ చేస్తే ఎక్కువసేపు బాగా స్క్రబ్బింగ్ చేయాల్సి వస్తుంది అనమాట. చాలా టైం తీసుకుంటుంది అవి మంచి కలర్లోకి రావాలంటే. అందుకోసము నాకు ఎప్పుడైనా ఈజీగా అయిపోవాలనుకుంటే ఇదే ప్రాసెస్ యూజ్ చేస్తాను. జస్ట్ నిమ్మరసము విమ్ లిక్విడ్, అంటే లిక్విడ్ మంచిగా మురికిపోవాలి క్లీన్ అవ్వడానికి, నిమ్మరసం అనేది మంచి కలర్ రావడానికి అనమాట. చూడండి ఎంత సింపుల్గా ఈజీగా అది లిక్విడ్ అంటితే చాలు మనకి నీట్గా అయిపోతుంది. ఇంకా మీరు స్క్రబ్బర్ పెట్టారంటే ఇంకా తొందరగా క్లీన్ అయిపోతుంది అనమాట. నేను చేత్తో కాబట్టి ఇంత టైం తీసుకునింది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. వెంటనే పొడి క్లాత్తో తుడుచుకున్నారంటే మళ్ళీ మరకలు అవ్వకుండా ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే ఇక్కడ చూపిస్తున్నది ఆముదం బాటిల్. ఈ ఆముదం ఏంటంటే మంచి ఆముదం, అంటే గానుగ నుంచి తీసిన ఆముదం అంటారు కదా, మనకి దీన్ని కడుపులోకి తీసుకోవచ్చు, అంటే మనం దీన్ని ఫుడ్గా యూజ్ చేయొచ్చు అనమాట. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, మోషన్ ప్రాబ్లమ్ అంటే మోషన్ టైట్గా వచ్చే వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళు రకరకాల ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. అన్నిటితో టానిక్స్తో అవసరం లేకుండా జస్ట్ గోరువెచ్చని నీళ్ళలో ఒక టూ త్రీ డ్రాప్స్ మీరు ఆముదం వేసుకొని తాగారంటే మీకు వెంటనే ఒక ఫైవ్ టెన్ మినిట్స్లోనే ఫ్రీ మోషన్ అవుతుంది అనమాట. అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఇది రెండు కొన్ని రకాలుగా ఉంటుంది అనమాట. అంటే మనమే మంచిగా గానుగ నూనె అయితే కనుక కడుపులోకి తీసుకోవచ్చు, లేదంటే కొంచెం ఒక కల్తీ ఉంటుంది, కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది. ఇక్కడ నేను చెప్పే టిప్ ఈరోజు ఏంటంటే కొంచెం ఇలాగా ఫింగర్స్ మీద రెండు డ్రాప్స్ ఆముదం తీసుకొని మీకు ఐ సైట్ ఉండి, అంటే సైట్ బాగా పెరిగిపోతుంది, రోజు రోజుకి ఎక్కువ అవుతుంది, కళ్ళు బాగా మసకగా ఉంటున్నాయి, కళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి, కళ్ళ కింద బాగా నల్లగా అయింది అనుకున్న వాళ్ళు ఇలాగా ఈ ఫింగర్స్తో మంచిగా మసాజ్ చేసుకోండి నైట్ పడుకునే ముందు. ఆముదం అనేది చలువ చేస్తుంది కాబట్టి మనకి ఐ సైట్ని తగ్గిస్తుంది, అలాగే కళ్ళ మంటలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి, చక్కగా వర్కౌట్ అవుతుంది. ట్రై చేసి చూడండి. తర్వాత ఇలాగా మనమైతే ఏమైనా ఫ్రై ప్యాన్స్ కానీ వేపుకున్నవి, లేదంటే అప్పడాలు లాంటివి వేసుకున్నవి, ఆమ్లెట్ వేసుకున్నవి, నెక్స్ట్ ఇంకొకసారికి వేసుకునే దానికి కొంతమంది పక్కన పెడతా ఉంటారు. అప్పుడు ఏంటంటే లేదంటే ఆయిల్ ఎక్కువసేపు మరిగించినప్పుడు కూడా ఆయిల్ కొంచెం జిడ్డు జిడ్డుగా అయిపోయి పక్కనంతా కూడా బంక బంకగా అయిపోయి ఎక్కువసేపు మనం వాటిని రుద్ది రుద్ది కడగాల్సి వస్తుంది అనమాట. అలాంటి శ్రమ లేకుండా ఇలాంటివి నాన్ స్టిక్ అయితే కనుక ఎక్కువ రుద్దితే గీతలు పడతాయి, అలాంటప్పుడు మనం రుద్దడానికి ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. సో ఇలాగ ఏదైనా గోధుమ పిండిని కానీ బియ్యం పిండిని కానీ దాంట్లో వేసేసుకొని చక్కగా ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకునేలాగా గట్టిగా ఇలాగ రుద్దుకున్నారంటే పిండి అంతా ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది. తర్వాత మీరు నీట్గా దాన్ని వాష్ చేసేసుకోవచ్చు.
ఇలాగా ఒక పాత నైటీ ఏదైనా ఉంటే తీసుకోండి. నేనైతే ఇక్కడ తీసుకున్నాను. తర్వాత దాన్ని అయితే రివర్స్ చేసుకోవాలన్నమాట. ఇలా రివర్స్ చేసిన తర్వాత ఈ పైన పార్ట్ ఉంటుంది కదా, సో దీని దగ్గర ఇలాగా నీట్గా ప్రిల్స్ వచ్చేలాగా దగ్గరికి మడుచుకొని తర్వాత దానికి ఒక రబ్బర్ బ్యాండ్ కానీ లేదంటే ఒక థ్రెడ్ కానీ తీసుకొని మీరు ఇలాగా స్టిఫ్గా ఉండేలాగా కట్టేసుకోవాలన్నమాట. కట్టిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఇలాగా యథావిధిగా తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎక్కడ యూజ్ చేస్తాను అని అంటే కనుక సిలిండర్లు మనకి ఎక్స్ట్రాగా ఉంటాయి కదా ఇంట్లో పెట్టుకునే ప్లేస్ లేనప్పుడు దీన్ని మనము ఎక్కడైనా ఇంట్లో పెట్టేస్తూ ఉంటాం. కానీ చూసేదానికి అంత బాగుండదు. ఇల్లంతా నీట్గా సర్దుకున్న సిలిండర్ కనపడితే బాగుండదు, దానిపైన చిలుమంతా కూడా ఉంటా ఉంటుంది, అదంతా అంటుతా ఉంటుంది కూడా. అలా అంటప్పుడు ఇలాగ ఏదైనా పాతది నైటీ కానీ డ్రెస్ కానీ ఏదైనా క్లాత్ తీసుకొని ఇలాగ పెట్టేసుకొని దానిపైన మీరు ఏదైనా ఫ్లవర్ వాజ్ పెట్టుకున్నారంటే చూడడానికి అందంగా ఉంటుంది, ఆడ సిలిండర్ ఉందని కూడా తెలియదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ మనము ఆయిల్ నెయ్యి ఇలాంటివి వాడుతూ ఉంటాము. దాని పక్కన కొంచెం కొంచెంగా కారిపోయి ఉంటా ఉంటుంది. కింద పెట్టిన ప్లేస్కి అంతా అంటుకొని ఉంటాయి అనమాట, స్టిక్కీ స్టిక్కీగా అవుతూ ఉంటాయి. చూడండి, నేను ఇది ఇనుపది పెట్టాను, ఆ దాని మీదంతా ఆయిల్ అంతా జిడ్డులాగా పట్టేసింది అనమాట. అలా అవ్వకుండా నీట్గా ఉండాలంటే మన దగ్గర ఆటోమేటిక్గా డిస్పోజల్ బాక్స్లు ఉంటా ఉంటాయి కదా, వాటితో ఒక మూత తీసుకొని మనం పెట్టుకున్నామనంటే సింపుల్గా ఉంటుంది, చూడడానికి కూడా అందంగా ఉంటుంది, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఇల్లు తుడిచే నీళ్ళలో కొంచెము సాల్ట్ వేసుకొని తర్వాత దాంట్లోకి కొద్దిగా డెటాల్ యాడ్ చేసుకొని ఇక్కడ నేను వేస్తున్నాను చూడండి, కొంచెం ఒక నాలుగు డ్రాపులు కొబ్బరి నూనె వేసుకోండి. ఇల్లు తుడిచే నీళ్ళలో కొబ్బరి నూనె వేస్తుంది జారిపడమా అని అనుకుంటారేమో, జస్ట్ ఫోర్ డ్రాప్స్ వేసాను. ఇది బాగా ఇలాగ వాటర్లో కలిసేలాగా ముంచుకొని క్లాత్ మనము ఇల్లు తుడిచేది ఉంటుంది కదా, సో మాపు అయితే కూడా బాగా ఇలాగా నీళ్ళలో ఎక్కువసేపు అన్నామంటే ఆ కొబ్బరి నూనె అంటుకోకుండా మొత్తం వాటర్లో కలిసిపోయి ఉంటుంది అనమాట. అప్పుడు మనం మాపు పెట్టుకున్నామనంటే బండలు కొంతమందికి మొత్తము ఎంత తుడుచుకున్నా కూడా మంచిగా షైనీగా లేకుండా ఏదో డల్గా మొత్తము మురికిగా, అంటే ఎంత తుడిచినా కూడా డల్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఆ షైనింగ్ తగ్గిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు ట్వంటీ డేస్కి ఒకసారో వన్ మంత్కి ఒకసారో ఇలాగ కొబ్బరి నూనె వేసి తుడుచుకున్నారని అంటే మళ్ళీ మీకు టైల్స్ కానీ గ్రానైట్ కానీ ఏవైనా కూడా మా నార్మల్ బండలైనా కూడా మంచిగా షైనీగా వచ్చేస్తాయి అన్నమాట. పాలిష్ పెట్టినట్టుగా తయారవుతూ ఉంటాయి కొద్ది రోజులు ఇలాగ చేయడం వల్ల అసలు జారిపడరు. ఒకసారి చేసి చూడండి, మీకే అర్థమవుతుంది.
మనం రెగ్యులర్గా టమాటాలు అయితే కంపల్సరీగా ఇంట్లో ఉండాలి. ఎందుకంటే టమాటాలు ఉంటే ఆటోమేటిక్గా ఏదో ఒక కూర అడ్జస్ట్ చేసుకుంటూ ఉంటాము. టమాటాలు లేకపోతే ఏ కూర అవ్వదు కదా. సో ఇవి తెచ్చిపెట్టుకుంటే ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా కుళ్ళిపోతూ ఉంటాయి. ఒక కాయ కుళ్ళిపోయింది అంటే మిగతా కాయలంతటికి కూడా రసం అంటేసి కాయలన్నీ చెడిపోతూ ఉంటాయి. కానీ ఫ్రిడ్జ్లో టమాటాలు పెట్టకూడదు అంటారు. నేనైతే ఎప్పుడు పెట్టను, బయట పెడతా ఉంటాను. బయట పెడితే ఏంటంటే ఇలా ఒక్కిపోయినట్టు అవ్వడము, బయట పెట్టినా కూడా కొంచెం డ్యామేజ్ ఉన్న కాయల నుంచి రసం కారడము, కుళ్ళిపోవడం జరుగుతూ ఉంటాయి. సో అట్లాంటి దానికైతే ఇది బెస్ట్ అంటే బెస్ట్ టిప్ అని చెప్పొచ్చు. మీరు వంటకి యూజ్ చేసే ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని జస్ట్ ఒక టూ త్రీ డ్రాప్స్ ఇలా చేతిలో వేసుకొని మీరు ఒక టమాటాలు అంటే మార్కెట్ నుంచి తేగానే ఇలాగ చేసి మీరు స్టోర్ చేసుకోండి. ఎన్ని రోజులున్నా కూడా కాయ ఒక్కిపోయినట్టు అవ్వదు. అలాగే ఎటువంటి డ్యామేజ్ ఉన్నా కూడా కుళ్ళిపోకుండా ఉంటుంది అనమాట ఆయిల్ ఉండడం వల్ల. చూడండి, ఇలా కాయలు అనేవి మెత్తబడిపోవడము, కుళ్ళిపోవడము అస్సలు జరగవు. ఇంకా మీరు మంచిగా ఫ్రెష్ కాయలు తెచ్చుకున్నారంటే అంత ఈజీగా మాగవు కూడా. సో కాయ ఎక్కువగా పండినప్పుడు అదేంటంటే కొంచెం డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటా ఉంటాయి. సో ఇలా ఆయిల్ అప్లై చేసేసి మీరు స్టోర్ చేసేసుకోండి. ఫ్రిడ్జ్లో అయినా బయట అయినా సరే. అసలు టమాటాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాల్సిన అవసరమే ఉండదు, బయట స్టోర్ చేసేసుకోవచ్చు. నేనైతే బయట పెడతా ఉంటాను. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఇది ఎండాకాలం కాబట్టి ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంచెం ఒక్కిపోయినట్టుగా ఇలా అనిపిస్తూ ఉంటాయి అనమాట. సో ఇట్లా ఆయిల్ అప్లై చేస్తే ఇవి ఎప్పటికీ కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మునక్కాయలని అయితే మనకి మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే వాటిని కట్ చేసి పెట్టుకోవడము, లేదంటే ఇలా పొడవుగా ఉన్నవైతే ఇట్లా మధ్యలోకి తుంచేసి పెట్టడం లాంటివి చేస్తూ ఉంటాము. ఇవి కొంచెం స్టోర్ చేసుకోవడం కష్టమే, ఒకిపోయినట్టు అవుతూ ఉంటాయి, అంటే కొంచెం డ్రై అవుతూ ఉంటాయి, లేదంటే మనము మధ్యలోకి కట్ చేసిన ప్లేసెస్ ఆ పక్క ఈ పక్క అంత నల్లగా అవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో అట్లా కాకుండా ఇక్కడ నేను తీసుకున్న మునక్కాయలు అయితే చిన్నవే, కాకపోతే మీకు పెద్ద మునక్కాయలకి ఈ ప్రాసెస్ చూపిస్తా ఉన్నాను అనమాట. సో ఇట్లా కట్ చేసేసుకొని వీటికి ఇక్కడ నార వస్తూ ఉంటుంది కదా, అది వీలైనంత వరకు తీసేసుకోవడానికి చూడండి. ఇవేంటంటే జస్ట్ ఇప్పుడు ఇప్పుడే చెట్టు నుంచి కోసిన కాయలు కాబట్టి చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా లేతగా ఉన్నాయి. చూడడానికి ఇలా పెద్దగా ఉన్నాయి, లావుగా ఉన్నాయి, కానీ చాలా లేతగా ఉన్నాయి అనమాట. అందుకు ఎక్కువ నారేం రావడం లేదు. సో వీటిని అయితే నేను ఇలాగా కట్ చేస్తా ఉన్నాను. మీరు మామూలుగా సాంబార్లోకి అయితే కొంచెం పెద్ద ముక్కలు, కర్రీస్లోకి అయితే కొంచెం చిన్న ముక్కలు కట్ చేసుకుంటారు కదా, అలాగే కట్ చేసుకొని ఏదైనా స్టీల్ బాక్స్ కానీ లేదంటే ఇలా మూత ఉండే ఏ బాక్స్ అయినా పర్వాలేదు, దాంట్లో పెట్టేసుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే ఎన్ని రోజులైనా కూడా ఒక్క ముక్క కూడా పాడవదు. అసలు మునక్కాయలు మీరు ఎట్లా ఫ్రెష్గా పెట్టారో అలాగే ఉంటాయన్నమాట. ముదిరిపోవడము, ఒక్కిపోవడము, ఖరాబ్ అవ్వడం అస్సలు జరగవు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా సింపుల్గా ఈజీగా జస్ట్ అలా తీసుకొని కర్రీస్లో వేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుందన్నమాట, ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మామూలుగా తలకి కలర్ వేసుకునే వాళ్ళైనా, గోరింటాకు పెట్టుకునే వాళ్ళైనా, లేదంటే వాష్రూమ్స్ క్లీన్ చేసేటప్పుడు ఇలాగ గ్లౌజెస్ వేసుకుంటూ ఉంటాం కదా. సో ఈ గ్లౌజులు ఏంటంటే అన్నీ మన చేతికి కరెక్ట్గా అడ్జస్ట్ అవ్వదనమాట. మనము పని చేస్తున్న టైంలో బయట కూడా వచ్చేస్తూ ఉంటుంది. ఇలాగ మనం వేలు కదిలిస్తూ ఉన్నప్పుడు ఇంకొకటి ఇలాగ లోపల నుంచి వాటర్ వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక్కడ మనం వేసుకొని కూడా ఉపయోగం లేదు అనిపిస్తుంది, ఎంతో కొంత కలర్ అంటడమో, చేతులు డ్యామేజ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది కదా. సో ఇట్లా యూజ్ చేసుకునే వాళ్ళు ఏ రకంగా దేనికి యూజ్ చేసుకున్నా సరే గ్లౌజ్ వేసుకుని మీరు చేసేటప్పుడు ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే సరిపోతుంది అనుకుంటారు, కానీ రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాక ఇట్లాగా ఒక వేలకి మీరు ఆ రబ్బర్ బ్యాండ్ని తగిలిచ్చారనంటే చాలా స్టిఫ్గా ఉంటుంది, ఒక్క డ్రాప్ కూడా లీక్ అవ్వకుండా లోపలికి వెళ్ళదనమాట. అసలు మన చేతికి అంటదు కవర్. మనం ఎంతసేపు దాన్ని చేతితో పని చేసినా సరే, ఎంత హార్డ్గా చేసినా సరే చేతి నుంచి గ్లౌజ్ అయితే ఊడిపోదనమాట. చూడండి, ఇలాగా ఒక వేలికి తగిలించుకోవడం వల్ల ఇంకొంచెం స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఇంకా మనకి చేతి నుంచి జారిపోయే ఛాన్సే ఉండదు. ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ గిన్నెలు మనము జార్లు అప్పుడు ఎక్కువ రోజులు వాడకుండా అలాగే పెట్టేసామంటే ఇవి టైట్ అయిపోతూ ఉంటాయి. లేదు ఒక్కోసారి ఏదైనా వర్క్లో ఉండి దీంట్లో వాటర్ పట్టేసి అలాగే ఎక్కువసేపు ఉంచినా సరే అవి మొత్తము టైట్ అవుతాయి అనమాట. సో తిరగవు, ఈజీగా తిరగదు. ఇట్లాంటి వాటిని మనం మిక్సీలో పెట్టి తిప్పేసినామంటే ఒక్కోసారి అవి విరిగిపోవడము లేకపోతే మిక్సీ పాడవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే పెట్టి ఎప్పుడు తిప్పకూడదు అనమాట. సో దీనికోసం అయితే చాలా చిన్న చిట్కా, కాకపోతే బెస్ట్ ఐడియా అనమాట. ఇక్కడ వెనకాల స్క్రూ ఉంటుంది కదా, డై ఉంటుంది కదా, దీని మీద ఒక టూ డ్రాప్స్ కోకోనట్ ఆయిల్ వేసేయండి. అలా కోకోనట్ ఆయిల్ వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయండి. అప్పుడు ఏంటంటే ఆ డైలోకి మొత్తము ఆయిల్ వెళ్ళేసి కొంచెం ఫ్రీ అవుతుంది అనమాట. కొంచెం కొంచెంగా తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఇలాగ కొంచెం మూవ్ అయిన తర్వాత మీరు దీనిని మిక్సీ మీద పెట్టేసి మనము బ్యాక్ సైడ్ తిప్పుతాం కదా, సో అట్లాగా రెండు జల జరకలు ఇచ్చినట్టు ఇలా ఇవ్వాలన్నమాట. అప్పుడు ఏంటంటే అది కొంచెం కొంచెంగా ఫ్రీ అవుతుంది. ఒకటేసారి మొత్తము వన్ టూ త్రీలో పెట్టేసి ఫుల్గా తిప్పేయకూడదు. కొంచెం కొంచెంగా తిప్పుకున్నాము అంటే ఫ్రీ అవుతూ ఉంటుంది అనమాట. అలా ఫ్రీ అయ్యాక ఫాస్ట్గా తిప్పామంటే మంచిగా ఫ్రీగా మూవ్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి జార్ల పైన పెట్టుకునే లిడ్స్ ఉంటాయి కదా, సో వీటికైతే రబ్బర్ ఇస్తారు. ఇదేంటంటే మనం మిక్సీ వేసేది బయటికి చిమ్మకుండా మనకి బాగా లోపలే ఉండిపోవడానికి రబ్బర్ ఉంటుంది కదా. సో ఈ రబ్బర్ ఏంటంటే మనము తీసి కడుగుతూ ఉంటాం కదా, లూజ్ అయిపోతూ ఉంటాయి. దీనిని ఇలాగ తీసేసి ఆ లోపల ఉండేదంతా వెళ్ళిపోవడం కోసం కడుగుతూ ఉంటాము. సో ఆ తీయడం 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 అలా ఎక్కువ సార్లు చేయడం వల్ల ఇది లూజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, నేను జస్ట్ ఇలా ఊపితేనే కింద పడుతుంది రబ్బరు. మనం ఏంటంటే ఇంకా అదంతా చిట్లుతుంది అనేసి కొత్తది తెచ్చుకుంటూ ఉంటాము. అలా కొత్తది తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. ఇలాంటిది ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని, అంటే రబ్బర్ ఉంటాయి కదా, ఇలాంటి రబ్బర్ని ఒకటి తీసుకొని ఇలాగా బ్యాక్ సైడ్ అంటే వెనక సైడ్ ఉండే లైన్లోకి రబ్బర్ని వేసేయాలి. అప్పుడు మీరు ఎంత ఓపినా ఏం చేసినా రబ్బర్ అనేది పోకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు దానికి స్టిఫ్గా పట్టుకొని ఉంటుంది, జార్కి కూడా ఇది అంత లూజ్గా లేకుండా టైట్గా పట్టేసుకొని ఉంటుంది అనమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కూరగాయలు అయితే మామూలుగా ఇలాగా దొండకాయలు, బెండకాయలు, గోరుచిక్కుడు ఇలా చిన్న చిన్నగా ఉండేటివి ఒక్కొక్కటిగా కట్ చేయాలంటే చాలా చిరాకు వస్తుంది. ఇంకా మెయిన్ చెప్పాలంటే ఈ దొండకాయల విషయంలో ఇవన్నీ కట్ చేస్తే మొత్తం చేతులంతా కూడా నల్లగా బ్రౌన్ కలర్లో మరకలు మరకలు వచ్చేస్తాయి, గోర్ల చుట్టూ నలుపు వచ్చేస్తుంది. ఏదో మనము బయట మురికి పని చేసి వచ్చే చేతులు గోర్లంతా నల్లగా అయిపోతాయి చూడు, అట్లా అయిపోతాయి అనమాట. ఇవి రెండు మూడు రోజులు ఆ చేతుల మీద అట్లనే ఉంటాయి, చాలా గలీజ్ అనిపిస్తుంది, బంక బంక అనిపిస్తుంది. ఇంకోటి చేతులంతా నల్లగా అయిపోతాయి. సో అట్లాంటి ప్రాబ్లం నుంచి అయితే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది అనమాట ఈ రకంగా ట్రై చేయడం వల్ల. ఇంకోటి మనము ఇంత సన్నగా ఒక్కొక్క కాయ కట్ చేసినా కూడా ఇంత సన్నగా పీసెస్ అయితే కట్ అవ్వవు. సో ఇక్కడ చూపెట్టాను కదా వీడియోలో చూస్తున్నట్టుగా, ముందు దొండకాయలు మంచిగా ఫ్రెష్గా కడుక్కొని వాటికి ఆ చివర ఈ చివర కొనలు కట్ చేసేసుకొని ఇలా పెట్టుకున్న తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని కొన్ని కొన్నిగా ఒక ఐదు ఆరు కాయలను ఒకసారి రబ్బర్ బ్యాండ్ వేసుకొని, అంటే మీకు ఎంత వీలైతే అంత ఇలాగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు చాలా చిన్న పీసులుగా కట్ చేయడం వల్ల ఏంటంటే కూర తొందరగా మగ్గిపోతుంది అనమాట. మనకి చేయడం ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది. దొండకాయలు అనేవి ఎక్కువసేపు మగ్గించాల్సి వస్తుంది ఫ్రై చేస్తే, కానీ ఇట్లా చేయ చిన్న ముక్కలుగా కట్ చేసినప్పుడు అవి తొందరగా మగ్గుతాయి, మనకి పని కట్ చేయడం ఈజీ అవుద్ది, మన చేతులు డ్యామేజ్ అవ్వవు. ఇంకొకటి కర్రీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మరి ఇన్ని యూజెస్ ఉన్నప్పుడు మనము ఇంకా ఈ ప్రాసెస్ని కంటిన్యూ చేయడం బెటర్ కదా. సో దొండకాయలను అయితే దొండకాయలు, గోరుచిక్కుడుకాయలు, బెండకాయలు వీటన్నిటిని కూడా మనము ఈ రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని ఇలాగా పీసెస్గా కట్ చేయడం చాలా సింపుల్గా జస్ట్ కాసేపట్లో అయిపోతుంది అనమాట పని. మన చేతులు కూడా చాలా నీట్గా ఉంటాయి, మనకి కర్రీ చేయడం కూడా చాలా ఈజీ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి టీ ఫిల్టర్. మామూలుగా టీ ఫిల్టర్ మా ప్లాస్టిక్ వాడితే అవి ఎక్కువ దాదాపు ఈ రోజుల్లో అయితే ప్లాస్టిక్వి చాలామంది వాడడం లేదు. ఎందుకంటే ప్లాస్టిక్వి హీట్ వాడడం మంచిది కాదు కాబట్టి అందరూ కూడా ఇవి ఎక్కువగా ఇలా స్టీల్వే తెచ్చుకుంటా ఉన్నారు కదా. సో స్టీల్వి ఏంటంటే కొద్ది రోజులు వాడగా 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 ఈ జాలి అనేది కొంచెం కొంచెంగా బ్లాక్ అవుతూ వస్తుంది అనమాట. నల్లగా అవ్వడమే కాదు, బ్లాక్ అవ్వడం అంటే ఆ టీ పొడి అంతా ఆ జాలీలో ఉండిపోతుంది అనమాట. అది మనము అక్కడొకటి అక్కడొకటి అప్పుడొకటి అప్పుడొకటి ఉండిపోయి ఉండిపోయి మొత్తం ఫిల్ అయిపోతూ ఉంటుంది. మనకి వడకట్టుకునేటప్పుడు కొంచెము తట్టుకుంటూ వస్తుంది అనమాట. సో ఇట్లా ఏంటంటే ఈ టీ ఫిల్టర్ని మనము నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మీరు వన్ మంత్కి ఒకసారి చేసుకున్నా కూడా ఇది రోజు చేయాల్సిన అవసరం ఏం లేదు. వన్ మంత్కి ఒకసారి చేసుకున్నా కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మీరు ముందు చూసారు కదా టీ ఫిల్టర్ ఎలా నల్లగా ఉండిందో. ఇది ఒక వాడనిది కడాయి ఉంటే మీరు ఏదైనా సరే పాతది ఒక గిన్నె తీసుకొని లేదా దాంట్లో వాటర్ వేసుకొని, అంటే టీ ఫిల్టర్ ఆ జాలి మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని దాంట్లో ఒక స్పూన్ బేకింగ్ సోడా అలాగే కొంచెం విమ్ లిక్విడ్ వేసాను. అంటే డిష్ వాషర్ ఏదైనా పర్వాలేదు, అది లేవు అంటే సర్ఫ్ వేసేసుకోండి. ఇలాగా మంచిగా మరిగించుకోండి. కొద్దిసేపు మరిగిన తర్వాత ఆపేయండి. ఎక్కువసేపు మీరు స్టవ్ దగ్గర లేకుండా దాన్ని పెట్టేసి వెళ్ళొద్దు, ఎందుకంటే ఇది పొంగు వచ్చేస్తుంది అనమాట. లోపల డిటర్జెంట్ లిక్విడ్ ఉంది కాబట్టి పొంగు వస్తుంది బేకింగ్ సోడా రెండింటి కాంబినేషన్తో, కాబట్టి స్టవ్ అంతా పాడవుతుంది. పొంగకుండా చూసుకొని ఆపేసుకోండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది అనమాట. ఇక్కడ మీరు దీనిని చల్లగైన తర్వాత దాన్ని రుద్దండి. కాకపోతే ఈ వాటర్ ఉంటాయి కదా, ఈ వాటర్లో మనం కిచెన్లో యూజ్ చేసే క్లాత్స్ నానబెట్టేసి పిండుకుంటే మనకి క్లాత్స్ అనేది మంచిగా హైజీన్గా ఉంటాయి. దాని మురికంతా పోవడము, ఇవి హాట్గా బాగా మరిగిన నీళ్ళు కాబట్టి దానికి ఉండే క్లాత్కు ఉండే జిడ్డంతా, ఆయిల్ జిడ్డంతా పోయి మంచిగా షైనీగా వస్తుంది, వాసన లేకుండా ఉంటుంది అనమాట. కాబట్టి ఇలాగా మరిగించిన నీళ్ళలో ఈ కిచెన్ క్లాత్స్ ఏమన్నా ఉంటే పెట్టేసుకొని పనిలో పని అవి కూడా ఉతికేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ టీ ఫిల్టర్ అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ చూడండి, మామూలుగా ముందు చూపించిన దానికి ఇప్పటికీ ఎంత డిఫరెన్స్ తెలుస్తుందో. ఇంకా రుద్దకు ముందే తెల్లగా కనిపిస్తూ ఉంది కదా. ఇలా స్టీల్ స్క్రబ్బర్ తీసేసుకొని మీరు ఇంకేం లిక్విడ్ వేయాల్సిన పని లేదు, ఆల్రెడీ వాటర్లో వేసాం కాబట్టి. ఇక్కడ చేతులకి చూడండి, దానిని స్క్రబ్బర్తో రుద్దుతుంటే కింది పక్కకంతా రాలుతుందనమాట, చేయి కంటుతుంది చూడండి. అంటే ఆ జాలీలలో ఉండేదంతా కూడా వచ్చేస్తుంది అనమాట. మీరు ఇలా స్క్రబ్బర్తో గట్టిగా రుద్దేసేయండి, బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ రెండు కూడా రుద్దేసి ఒకసారి ఎడ్జెస్ రుద్దుకొని ఊరికే వాటర్తో వాష్ చేసేయండి, సరిపోతుంది. ఎంత నీట్గా వచ్చేస్తుందో చూడండి. మళ్ళీ వన్ మంత్ వరకు మీకు ఇంకా ఇలాగే నీట్గా ఉంటుంది. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉండండి. ఇవి ఎక్కువ రోజులు వస్తూ ఉంటాయి మనకి. మా ప్లాస్టిక్ వాడడం కన్నా ఇలాంటివి తెచ్చుకొని వాడుకోవడం ఈజీ.
ఇలాగా ఒక గరిటెలో నూనె తీసుకోండి. ఏం నూనె అంటే నువ్వుల నూనె అయినా, లేదంటే ఆవాల నూనె అయినా, లేదంటే కొబ్బరి నూనె అయినా. ఈ మూడు నూనెల్లో ఏ నూనె అయినా కూడా బెస్ట్ రిజల్ట్ ఉంటాయి. అన్నిటికంటే బెస్ట్ బెస్ట్ ఏంటంటే ఆవాల నూనె కానీ నువ్వుల నూనె కానీ, తర్వాత కొబ్బరి నూనె. ఇంకా మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది ఇలాగా పెట్టుకోండి. లేదు మీకు ఖచ్చితంగా ప్రాబ్లం ఎక్కువగా ఉందంటే ఆవాల నూనె తెచ్చుకొని పెట్టుకొని చేసుకోవడం బెటర్ అనమాట. ఇలాగ ఒక గరిటెలోకి నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. ఆ వేడి అవుతున్న టైంలో ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బల్ని క్రష్ చేసి దాంట్లో కలపండి. చూడండి ఇక్కడ ఆయిల్లో వెల్లుల్లి రెబ్బలు ఎలా అవుతున్నాయో. సో ఇలాగా దీంట్లో ఉండే వెల్లుల్లిలో ఉండేదంతా కూడా ఆయిల్లోకి వచ్చేలాగా కొద్దిసేపు ఒక టూ మినిట్స్ అలా మరిగించాలన్నమాట. ఆల్రెడీ ఆయిల్ హీట్ అయి ఉంటుంది కాబట్టి టూ మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఆ వెల్లుల్లి మరీ నల్లగా అవ్వాల్సిన అవసరం లేదు. ఆ he oil హీట్కి ఎలాగో అది కొద్దిసేపటి కొద్దిసేపటి కలర్ చేంజ్ అవుతూనే ఉంటుంది. తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలాగా ఆయిల్ తీసి పక్కన పెట్టుకుని కొంచెం చల్లగా అయిన తర్వాత, అంటే గోరువెచ్చగా ఉండాలి, మరీ చల్లగా అయిపోకూడదు, అలాగని మరీ స్కిన్ కాలిపోయేంత వేడిగా ఉండకూడదు. అలాగా తీసుకుని ఒక కాటన్ తీసుకొని మీరు ఇలాగ ఆయిల్ని కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, పిల్లలకి ఏదైనా పురుగు కుట్టి స్వెల్లింగ్స్, ఇంకా మనకి వానాకాలము చలికాలము వచ్చేస్తున్నాయి కదా. సో ఇప్పుడు ఏంటంటే కండరాలు పట్టేసినట్టు బిగుతుగా అవ్వడము, మోకాళ్ళ నొప్పులు రావడము, అరికాళ్ళలో మంటలు రావడము, లేదంటే నడిచేటప్పుడు గిరకల దగ్గర నొప్పి వస్తూ ఉంటుంది పాదాలు. సో ఇట్లాంటివన్నిటికీ కూడా చాలా బెస్ట్ రిలీఫ్ ఇస్తుంది అనమాట. ఇది జస్ట్ గోరువెచ్చగా ఉన్న దానిని తీసుకొని మనకి ఎక్కడైతే పెయిన్ ఉంటుందో అక్కడ దీనిని అప్లై చేసుకుంటే సరిపోతుంది. దీనికి మనకి ఎటువంటి పెయిన్ బాంబ్స్ కానీ పెయిన్ కిల్లర్స్ కానీ అవసరం లేకుండా ఇన్స్టెంట్గా మనకి పెయిన్ రిలీఫ్ అవ్వాలి అంటే కనుక ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ చిట్కాగానే చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు ఆడవాళ్ళు అయితే కాళ్ళకి పట్టీలు, మెట్టలు ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా. సో ఇవైతే మా బయట పాలిష్ చేయించడము కన్నా కూడా ఇంట్లోనే మనము వీటిని ఈజీగా పాలిష్ పెట్టుకోవచ్చు, మంచిగా తెల్లగా నీట్గా కడిగేసుకోవచ్చు అనమాట. అప్పుడప్పుడు చేసి పెట్టుకుంటా ఉంటే కాళ్ళకు అందంగా కనిపిస్తూ ఉంటాయి. ఎప్పుడు చేసుకోకుండా అలాగే వదిలేస్తే నల్లగా ఉంటే అవి పట్టీలు పెట్టుకున్నా కూడా అంత అందం అనిపించదు కదా. సో వీటి కోసం అయితే చాలా సింపుల్గా మనము ఇంట్లోనే క్లీన్ చేసేసుకోవచ్చు, పాలిష్ పెట్టుకోవచ్చు. చూడండి ఇక్కడ నేనైతే ఒక గిన్నెలోకి వాటర్ తీసుకున్నాను. ఇన్ని వాటర్ కూడా ఏం అవసరం లేదు, జస్ట్ ఇంకొంచెం చిన్న గిన్నె పెట్టుకొని అయినా కూడా మీరు చేసేసుకోవచ్చు. కాకపోతే పొంగు రాకు బయటికి పొంగకుండా ఉండడం కోసం నేను పెద్ద గిన్నె పెట్టాను అనమాట. ఫస్ట్ అయితే వాటర్ తీసుకొని దాంట్లోకి బేకింగ్ సోడా వేసాను, అలాగే టీ పౌడర్ వేసాను.
ఇవి రెండు ఇలా మరుగుతున్న టైంలో మీరు ఏవైతే పట్టీలు కానీ, ఏదైతే దేవుడి దీపాలు కానీ ఏవైనా సరే మీరు క్లీన్ చేసుకోవాలి. వెండి ఐటమ్స్ ఎక్కువగా నల్లగా ఉన్నాయి, వాటిని మంచిగా క్లీన్ చేసుకోవాలి. అవి తెల్లగా రావాలంటే ఈ పద్ధతి పాటించవచ్చు. ఇక్కడ చూడండి, నేను సిమ్లో పెట్టేసి మరిగిస్తా ఉన్నాను. ఒక పొంగు వస్తే సరిపోతుంది అనమాట. చూడండి, టీ పౌడర్ ఉడికేసి ఎలా కలర్ చేంజ్ అయ్యిందో. బేకింగ్ సోడా వేసాం కాబట్టి పొంగు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో కొంచెం చూసుకొని కేర్ఫుల్గా చేసుకోండి పొంగకుండా. ఇక్కడ చూడండి, ఇలాగా ఒక పొంగు వచ్చిన తర్వాత మీరు స్టవ్ ఆపేసి దీన్ని పక్కన పెట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ వీడియో కోసం అప్పటికప్పుడు తీయాల్సి వస్తుంది, లేదంటే ఇవి చల్లగా అయిపోయిన తర్వాత మీరు మంచిగా వాష్ చేసుకోండి. ఇక్కడ చూడండి, దాంట్లో మనం వేసిన కలర్ టీ పొడి కలర్ చూడండి ఎలా వచ్చేసిందో వాటర్లోకి. ఇవేంటంటే మనకి పాలిష్ కోసం చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ టీ పొడి అనేది. ఇక్కడ బేకింగ్ సోడా వేసాం కదా, సో దాంట్లో డిజైన్లో ఉండే మురికంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట బేకింగ్ సోడా వేయడం వలన. సో ఇప్పుడు చూడండి, కొంచెం ఇలాగ రఫ్ చేస్తే సరిపోద్ది. ఇవి ఏంటంటే ఇవి ఫ్యాన్సీవి కాబట్టి మనం ఎక్కువగా రుద్దడమో సా ఇట్లా చేయడం చేస్తే సాగిపోయినట్టు అయితే అనమాట. అందుకు నేను ఎక్కువ రుద్దడం లేదు వీటిని, జస్ట్ దాంట్లో నుంచి తీసి వాటర్లో కడిగాను. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు ఎంత నీట్గా ఎంత తెల్లగా వచ్చేసాయి. బేకింగ్ సోడా వేయడం వల్ల ఆ డిజైన్లలో ఉండే హోల్స్లో ఉండేదంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. వాటర్లో మరిగిస్తున్నాం కదా, సో అప్పుడు అదంతా కూడా బయటకు వచ్చేస్తుంది. దానివల్ల మురికి కనబడదు. మురికి లేదంటే ఆటోమేటిక్గా అవి తెల్లగా అవుతాయి. ఇంకోటి టీ పౌడర్ వేసాం కాబట్టి షైనింగ్ వస్తాయి అనమాట. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇవి మనకి బయట పాలిష్ పెట్టించిన వాటిలాగా తెల్లగా మెరుస్తూ ఉంటాయి అనమాట. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుద్ది. సిల్వర్ గమ్ ఐటమ్స్ ఏవైనా కూడా మీరు ఈ రకంగా క్లీన్ చేసేసుకోవచ్చు. మరిగించడం వల్ల ఇది ఏదైనా కరుగుద్దేమో అనే ఆలోచన కూడా అవసరం లేదు. చాలా తెల్లగా నీట్గా వచ్చేస్తాయి.
మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే దీంట్లో ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మాప్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఇలాగ ఎక్కువ సార్లు చేసి మాత్రమే తుడుచుకోవాలి. కొబ్బరి నూనె వేసినప్పుడు కొబ్బరి నూనె నాలుగైదు డ్రాప్ల కన్నా ఎక్కువ వేయకూడదు. మళ్ళీ ఎక్కువ వేసేసి ఇది జారిందని మాత్రం అనొద్దండి. ఎందుకంటే ఆయిల్ కాబట్టి మనం ఫ్లోర్ పై తుడుస్తున్నప్పుడు తడి ఉన్నప్పుడే మీకు ఒకవేళ ఎక్కువ పడినా జారుతుంది, డ్రై అయిపోయాక ఏం జారదు. కాబట్టి కొంచెమే వేసుకోండి. ఓకే అండి, thank you for watching.